రాత్రికాల ప్రార్థన. మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, పూజింపదగిన నామం కలిగిన దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు తండ్రి. పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అంత గొప్ప దేవుడవైన మీరు పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రవ్వా. అయ్యా, మా పాపాన్ని బట్టి, మా అపవిత్రతను బట్టి, మా దోషములను బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, మమ్మను శిక్షించలేదు. కానీ మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ద్వారా నాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన శిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మేమంతా మీ పాదాల వద్ద సాగిలపడి జీవముతో జీవము గల దేవుడవైన మిమ్మును స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను విడువక ఎడబాయక మా పట్ల కృప చూపుచు మమ్మను ప్రేమిస్తూ మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న ప్రేమను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమును చూడక, ఈ సమయాన్ని చూడక ఎంతో మంది గతించిపోయారు, కొనిపోబడ్డారు, ఈ లోకాన్ని విడిచారు. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన్ని మేము సజీవులంగా చేరి మీకు మొరపెడుతున్నామంటే అది మా మంచితనం, మా భక్తి, యోగ్యత, విశ్వాసం కాదు గని ఉచితంగా మీరిచ్చిన కృపే అని మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి దేవా. వారి కుటుంబాలను, గృహాలను, వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రియులకు సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ప్రవ్వా రకరకాల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధలను బట్టి ఈ సమయాన కన్నీటితో మీకు మొరపెడుతున్నారో అలాంటి బిడ్డల కన్నీటి ప్రార్థనలకు జవాబును దయచెయ్యండి ప్రవ్వా.
వారి దుఃఖాన్ని తొలగించి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి పిల్లల విషయమై ఎంతగానో బాధకు గురవుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, పిల్లలు చెప్పిన మాట వినడం లేదని, దారి తప్పిపోతున్నారని, లోకంలో పాపంలో కలిసిపోతున్నారని, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారని, ఈ విధంగా బిడ్డల విషయమై బాధపడే ప్రతి తల్లిని తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు బిడ్డల్ని బట్టి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. వారికి అన్ని ఉన్నప్పటికీ వారి పిల్లల ద్వారా ఆనందం లేదని, నలుగురిలో సమాజంలో తల ఎత్తుకోలేని వారిగా ఉంటున్నామని, మానసికంగా కృంగిపోతున్నామని తల్లిదండ్రులైన వారు ఎంతో దుఃఖిస్తుండగా వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. అయా, పిల్లలు తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిని తండ్రిని సన్మానించే హృదయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు ఎంతో మంది గృహిణులు భర్తల ద్వారా అనేక బాధలకు గురవుతున్నారు. ప్రతి పూట ఏదో ఒక రకంగా భార్యను సూటిపోటి మాటలతో దుఃఖానికి గురిచేస్తున్న భర్తలుంటున్నారు. అయ్యా, దయచేసి భార్యల్ని బట్టి భర్తలు కూడా బాధపడుచుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి ప్రేమించుకొని జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. మీ అందు భయం భక్తి కలిగి అయ్యా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని భార్యకు భర్తకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అత్తమామల వేధింపులను బట్టి బాధపడేవారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, సమస్యల గుండా, శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి శ్రమలలో బిడ్డలు కృంగిపోకుండా, అయ్యా పడిపోకుండా, కన్నీరు కార్చకుండా మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని, ప్రతి పరిస్థితుల్లో మీ తోడు సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు వారి కష్టాలను, బాధలను అనుభవిస్తున్నారు. కానీ వాటిని తొలగించే దేవుడవైన మీ వైపు మరలని వారిగా ఉంటున్నారు. మీకు మొరపెట్టక వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారు. అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. వారికి కలిగిన శ్రమను, బాధను బట్టి మీ పాదాల వద్ద చేరి మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు ప్రతి పరిస్థితి నుంచి విడుదల పొందుకునే వారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పరీక్షలు రాసి క్వాలిఫై అవ్వక తక్కువ మార్కులు వచ్చి బాధపడుతున్నారు. ఉద్యోగాలు పొందలేని వారిగా ఉంటున్నారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కన్నీరు కారుస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ఉద్యోగాలు రాక బాధపడుతున్న బిడ్డల ఎడల అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారి విషయంలో కూడా మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను, పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న వారి యజమానుల మనసులను మీరు మార్చండి దేవా.
అయ్యా, ఈ రీతిగా బిడ్డలు చెప్పుకోలేని సమస్యలతో బాధపడుచుండగా అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవుడో తండ్రి, నిజమే దేవా, మీకు అసాధ్యమైనదంటూ కష్టమైనదంటూ మా జీవితంలో ఏమీ లేవు దేవా. అయ్యా, సంపూర్ణంగా మీ సహాయం కొరకు మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని మిమ్మునే ఆశ్రయిస్తున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మా మొరలకు చెవి యొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే నయం కాని వ్యాధులతో బాధపడుచున్నారో, రోగాలతో స్వస్థత లేక కన్నీరు కారుస్తూ పడకలపై ఉండి ఎంతో బాధను అనుభవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరణకరమైన పరిస్థితిలో ఉంటున్న బిడ్డల్ని స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఎందరైతే దుష్ట శక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దుష్టు నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఇతర దేశాలకు రాష్ట్రాలకు వెళ్లి నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. వారిని మీరు భద్రపరచండి. వారు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి చదువులలో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. ఇంకా ఎందరైతే దేవా ఇతర రాష్ట్రాలకు దేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మేలైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయకులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, మా రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ఎందరైతే దుఃఖిస్తూ పడుకుంటున్నారో అట్టి వారికి ఉదయాన్నే గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను, భయాలను ఎదుర్కొంటున్నారు దేవా. అయ్యా, నిద్ర పట్టని రాత్రులను గడుపుతున్నారు ప్రవ్వా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిలో ఉండే భయాలను తొలగించండి, చెడ్డ తలంపులను దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు సంరక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. రాకపోకలో మీరే వారికి తోడై ఉండండి దేవా. ప్రతి అపాయము, ఆటంకం, ప్రమాదాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాహనాలు ఎక్కుచుండగా, దిగుచుండగా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని తొట్టిల్లకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, రేపటి దినమున ఎందరైతే ఈఎంఐలు కట్టాలని, అప్పులు చెల్లించాలని, వడ్డీలు లోన్స్ కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధలను ఎదుర్కొంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. మీరే బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానందకార క్రియలు లయపరచండి దేవా. బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు సమస్యలు, కష్టాలు, శ్రమలతోటి బాధపడుచున్నారు దేవా. దినమంతా కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు ప్రభా. అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో కలిగే ప్రతి సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి దుఃఖిస్తూ ఉంటున్న బిడ్డల దుఃఖాన్ని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.